శ్రీ గురుదేవ దత్త అవధూత చింతన శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మిత్రులారా, దివ్యవాణికి స్వాగతం. మిత్రులారా, గతం రోజు నిన్నటి రోజు మనం చెప్పుకున్నాం దివ్యవాణి వివరములు. ఇలా మనిషి గమ్యానికి దివ్యవాణికి మనం ఎదగాలి. ఇలా నడుస్తున్న క్రమం, ఇలా నడుస్తున్న ప్రయాణంలో ప్రతి ప్రయాణానికి కూడా ఆటుపోటులు అనేది సహజంగా ఉంటాయి. ఆటుపోట్లు అనేది సహజంగా ఉంటాయి. వాటినన్నిటినీ అక్కడే ఉండి దుఃఖించకుండా వాటి నుంచి మనం గొప్ప స్థాయికి ఎదగాలి. సాధన అనేది ఒక రోజులోనో, ఒక నెలలో, ఒక సంవత్సరంలో, ఏదో ఒక కాలాంతరాలలో ఈ 40 ఏళ్ళ జీవితంలో, ఈ 60 ఏళ్ళ జీవితంలోనే నేను పరిపూర్ణమైన ముక్తిని పొందాలి అనుకోవడం అనేది యథార్థ అజ్ఞానము. జ్ఞానాన్ని పొందు, ముక్తిని కాదు. ఈ విషయాన్ని గ్రహించాలి దివ్యవాణిలో. జ్ఞానాన్ని పొందు, ముక్తి అంటావా అది నీ నీ సాధనా సంపత్తి వివరాలను బట్టి ముక్తిని అడుగులు వేస్తూ ఉంటావు. కానీ జ్ఞానాన్ని పొందడమే ముక్తికి సోపానం. ముక్తిలో జ్ఞానం అనేది ప్రధానమైన పాత్ర. అందుకని జ్ఞాన సాధనలో, దైవ సాధనలో, దైవాన్ని దర్శించే ప్రయాణంలో మీరు కొనసాగండి. ఎంతోమంది దివ్య పురుషులు అన్నమాట. మనిషికి మనల్ని ఉద్ధరించడానికి ఎంతోమంది దివ్య పురుషులు మన కోసం వేచి ఉన్నారు. కానీ మనం వారికి కనెక్ట్ కావాలి. ఎంతోమంది మా శిష్యుల్లో ఎన్నో పరీక్షలు, అంటే చిన్న చిన్నవి, ఆ పరీక్షలన్నిటి కూడా నెగ్గి వారందరూ మంచి సాధన ఫలితాల్లో ఉన్నారు. గురువు అంటే ప్రత్యక్షంగా ఇస్తేనే గురువు అని కాదు, పరోక్షంగా కూడా గురువు ప్రొటెక్ట్ చేస్తూనే వస్తున్నాడు. కొంతమంది మా శిష్యుల్లో వారు వేరే సాధనలు చేస్తుంటారు, అయినా సరే వారిని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాను. ఇది చేయండి అమ్మా, ఇది చేయొద్దు, ఇది చేయినా నా బంగారు, ఇది ఆపేయండి అని. ఎందుకంటే వారిలో ఏ సాధన ఎంతవరకు జరుగుతుందో ప్రతిదీ గమనిస్తూ ఉంటాడు గురువు. అంత స్థాయి కావాలి. ప్రతిదీ కూడా ఆచితూచి ఇస్తూ ఉండాలి. మీకు ఒక రహస్యాన్ని ఇప్పుడు చెప్తా. నిజంగా నిజంగా జరిగిందా గురువుగారు? నిజంగా జరిగింది.
ఒక స్టోరీ చెప్తా. ఈ మధ్యకాలంలో కాళీ ఉపాసనకి సంబంధించి అందరూ కాళీ మంత్ర సాధన చేస్తూ వస్తున్నారు. పెద్దలు మనకు మంత్రం ఇస్తూ ఉన్నారు. అయితే నిజంగా యథార్థంగా కాళీమాత దర్శనం చేసే శక్తి అతనికి ఉన్నదా లేదా? మనం కాళీ ఉపాసనకు సంబంధించిన మంత్ర సాధనలు ఇస్తూ వచ్చాం. కాళీ ఉపాసన మంత్ర సాధనలు ఇస్తూ వచ్చాం. చూడండి చిత్రం, నా దగ్గర నా ఎదురుకు రాగానే ఆ అమ్మవారి దయవనో లేకపోతే నాకు ఉన్న పూర్వమైన పరిచయాలు, నాకున్న గురు అంతర్వాణి వల్లనే ఏమో కానీ ఇతనికి కాళీ మంత్రం సిద్ధిస్తుందా లేదా, ఇతనికి బగలాముఖి సిద్ధిస్తుందా లేదా అని తెలిసిపోద్ది. ఫస్ట్ మొదట అది పరీక్షిస్తా. రెండవది దేహ పరీక్ష చేస్తా. అంటే దేహం మీద కొన్ని ఆ దివ్యానికి సంబంధించిన ముద్రలు ఉన్నాయా లేవో చూస్తా. ఇక వారికి తర్వాత కాళీ మంత్ర ఉపదేశం చేయడం జరుగుతుంది. అతనికి క్లియర్గా చెప్పడం జరిగింది. క్లియర్గా, నానా నీకు కాళీ మంత్ర సిద్ధి కలుగుతుంది, నువ్వు సాధన గంభీరంగా చేయాలి, భయపడవలదు అని. అతను చూడడానికి చాలా గొప్పగా, చాలా బలంగా, దృఢంగా, లావుగా ఉన్నాడు. దేహ సౌందర్యం కాదు కదా మనం చూడాల్సింది, మనో సౌందర్యం. పూర్వజన్మ సంస్కారం ఉంది, అమ్మవారు దర్శించే శక్తి ఉంది అతనికి. ఖచ్చితమైన రూఢిగా చెప్పా, నువ్వు ధైర్యంగా నిలబడతావా? మిత్రులారా ఒకటి చెప్తా చూడండి, కాళీ ఉపాసన అనేది బాగా గుర్తుపెట్టుకోండి. కాళీ, తార గుర్తుపెట్టుకోండి. కాళీ, తార, చిన్నమస్తా, తర్వాత ధూమవతి, కొన్ని విషయాల్లో వారాహి, కిరాతక వారాహి, తర్వాత భగలాముఖి, కొన్ని కొన్ని విషయాల్లో వీటన్ని సాధనలు చాలా గంభీరమైనవి. ధూమావతి ఇవన్నీ కూడా కొంచెం భయాన్ని, విపరీతమైన భయాన్ని కలగజేస్తాయి. వాటిల్లో అతి శక్తివంతమైనది చిన్నమస్త. అసలు చిన్నమస్త సాధన చేయొద్దు దయచేసి. ఏదో అంటే యూట్యూబ్లో చూసో లేకపోతే ఎవరో గురువు మంత్రం ఇచ్చేసారండి మేము చేస్తున్నాం చిన్నమస్త సాధన, అలా వద్దు. దయచేసి చెప్తున్నా, చిన్నమస్త సాధన ఎవరు చేసినా ఖచ్చితంగా గురువు దగ్గరే ఉండాలి. అసలు గురువుకి ఒక 100 మీటర్ల దూరంలోనే ఉండేటట్టు సాధన చేయాలి. చిన్నమస్త అంటే ఇంకా గంభీరమైనది కాళీ కంటే కూడా. ఈ కాళీ ఉపాసన అనేది కూడా భయంకరమైంది. దానికంటే కాళీ 90 మార్కులు అయితే చిన్నమస్త 99, 100 మార్కులు పడే అంత గంభీరంగా ఉంటుంది. అంటే గంభీరతలో చెప్తున్నా, అంత కఠినం చిన్నమస్త.
కాళీ కొన్ని విషయాల్లో తల్లిలాగా వ్యవహరిస్తుంది అమ్మవారు. కాళీ కొన్ని విషయాల్లో పాపలాగా, చిన్న పాపలాగా, కొన్ని విషయాల్లో భయంకరమైన ఉద్వేగంతో ఉండి ఇలా రకరకాల రూపాలు సంతరించు. ఆ వ్యక్తి మన దగ్గరకు వచ్చిన వ్యక్తికి మనం ఇచ్చాం, నానా జాగ్రత్త, ఎన్ని పరీక్షలు వచ్చినా నువ్వు సాధన చేయి, నీకు ఆ యోగం ఉన్నది అని చెప్ప. సరే, అతను సాధన మొదలుపెట్టాడు. మొదలుపెట్టి సాధన చేశాడు. 45 రోజులు అంటే కొన్ని నియమాలు ఉంటాయి. ఆయన రూములోనే, ఆ ఇంట్లోనే సాధన చేస్తున్నారు. నాయన ఇగో ఇలా చేయాలి, ఒక చిన్న వస్త్రాన్ని కట్టుకో, చాలా జాగ్రత్తగా నియమంగా అదిగో ఇలా సాధన, ఇదిగో ఒక ఈ విధానము అని చెప్పి జాగ్రత్తగా చెప్పి మంత్రం ఇవ్వడం జరిగింది. యథార్థం, ఇక యథార్థ సత్యం చెప్తూనే వచ్చే జాగ్రత్త. ఇంకొకటి, ప్రతి వారం 10 రోజులకు ఒకసారి నాకు ఈ చల్వాణి ద్వారా, లేదా ఫోన్ ద్వారానో, లేకపోతే ప్రత్యక్ష దర్శనం ద్వారా, ఎందుకంటే భాగ్యనగరంలోనే కాబట్టి వచ్చి నాకు తెలియచెయ్యి అంటే చెప్తాను చెప్తానని, కానీ భౌతిక పనులలో పడి నా దగ్గరికి రాకుండా మంత్ర సాధన అలాగే కొనసాగించాడు. 45 రోజులు, అంత మొత్తం టోటల్గా 3 నెలలు, పూర్ణంగా 3 నెలలు సాధన చేశాడు ఈ కాళీ ఉపాసన. మూడో నెలలో ఒకరోజు అర్ధరాత్రి అమ్మవారు ఒక రూపంలో వచ్చి నేను వచ్చాను అని చెప్తూ అలా వచ్చి అమ్మవారు అంటే అమ్మవారు ప్రత్యక్షత పరోక్షత మాయారూపిత ఇట్లా కొన్ని రూపాలలో అమ్మవారు వస్తుంది. ఇది యథార్థం. వారి వారి పుణ్యపాప కర్మలను బట్టి వారికి వస్తుంది. అమ్మవారు అతనికి ఒక పాపలాగా ఏదో ఒక రూపంలో ప్రత్యక్షంగా ఒక శక్తిలాగా వచ్చింది. అతను ప్రత్యక్షంగా నేత్రాలతో అలా చూశాడు. అలా చూసి అమ్మవారు వచ్చి తొడ మీద కూర్చుంది. అంతే. తొడ మీద కూర్చున్నాను ఈయన భయపడిపోయాడు. ఇట్లా నెట్టేసి వెనక్కి పడినాడు. ఎమ్మడే ఒక రకమైన జ్వరం, విపరీతమైన జ్వరం వచ్చి 110 మారిపోయి, జ్వరం 110 దాటితే ఏమవుద్ది, పక్ష పరాలసిలాగా ఒళ్ళంతా పడిపోయి చచ్చుబడి 3 నెలలు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. చెప్పాను, మీరు మీ ఉత్సాహభరితమైన జ్ఞానముతో కాళీ ఉపాసనలు చేయొద్దు. ఉత్సాహభరితంగా లేత వయసులో గంభీరమైన హృదయం లేకుండా అమ్మవారు ఉపాసన చేసి మాకు సిద్ధి కలగాలి, మాకు సిద్ధి కలగాలి అని సాధన చేస్తున్నారు. నేను గమనిస్తున్నాను చాలామంది, నాకు ఇప్పటికి కూడా ఫోన్లు చేస్తూ వస్తున్నారు కొంతమంది.
ఇప్పటికీ మేము ఖాళీ ఉపాసన, నాకు మంత్రం ఏంటి గురువుగారు, ఖాళీ సాధన చేస్తున్నా, నాకు వేరే గురువుగారు ఇచ్చారు, ఆ గురువుగారు ఇలా ఇలా సాధన చేశారండి, ఈ గురువుగారు నాకు ఇలా చెప్పారండి, వామాచారంగా విద్య నేర్పించారండి. అసలు ఏదో చారం అంటే పరిపూర్ణమైన శక్తి ఉందా అతనితో, అది నడిపించాలి కదా. ఏదో ఆచారమో చారమో ఉంటాయి, రెండు ఉంటాయి. నేను దేన్ని కూడా ఇది కాదు అని చెప్పడం లేదు. ఏదైనా అది మాటల ద్వారా పరిమితము కాకూడదు, అంతర్వాణి ద్వారా పరిమితం చేయాలి అతనికి ఖచ్చితంగా. అది నాయన ఇది చెయ్యి, ఇది ఉంది, ఇంతకాలం ఆగు, గురు పరీక్ష ఇగో నీకు ఈ సమయం వచ్చేదాకా ఈ మంత్రం చెయ్యి, ఈ సమయం వచ్చిన తర్వాతే వస్తుందని చెప్పాలి గురువు. అంటే ఆ జ్ఞానం గురువుకి ఉండాలి. అలా అతను ఏముంది, ఇక అమ్మడే ఉద్యోగం పోవడం, ఏదో కొంచెం ఇబ్బందులు వచ్చాయి, ఇంకా భయపడిపోయాడు, అమ్మో సంసారం అంతా పోద్దేమో అని. అమ్మవారు కబలిస్తుంది, అన్నిటినీ శుభ్రం చెయ్యాలి కదా, నీలో దివ్యమైన ధైర్యాన్ని ప్రదర్శించాలి కదా. ఆ తర్వాత కాలాల్లో మరలా మంచిగా ఉద్యోగం వచ్చి ఏదో మరలా మార్గంగా ఇంకా నా దగ్గరికి మానేశాడు రావడం. ఆ ఉత్సాహం నేనైతే చాలా సంతోషపడేవాడిని అతన్ని చూసి, అతని డెడికేటెడ్ చూసి, అతని దివ్య చక్షువు చూసి నేను చాలా సంతోషపడేవాడిని. అసలు ఇంకోటి, అతనికి ఎక్కువ పరీక్షలు కూడా పెట్టకుండా నేర్పియాల్సి వచ్చింది, ఎందుకంటే ఆ దివ్యవాణి అతనిలో ఉంది కాబట్టి. మామూలుగా నేను ఒక సంవత్సరం 2 ఏళ్ళు పరీక్షలు పెడతా, ఏదో ఒక పరీక్షలు కొంచెం ఆగుతూ ఉంటా, పెద్దలు చెప్పిన మాటనే నేను ఫాలో అవుతా. గురువుగారు అన్నాడు 2-3 సంవత్సరాలు ఏదో వారికి తగిన పరీక్షలు, చిన్న చిన్న మంత్ర సాధనలు నేర్పుకుంటూ వారి దివ్యశక్తిని గమనించి ఇయ్యాలి అని చెప్పి నేను ఆ మార్గంలోనే పయనిస్తూ అతనికి ఆ విద్యను చెప్పి అతని కోసం ఇప్పటికి కూడా చూస్తుంటా వస్తాడేమని. కానీ భౌతికంలో ఉన్నాడు, ఇక భయపడిపోయాడు. వద్దురా నాన్న, నేను ముందే చెప్పాను, ముందు చెప్పినప్పుడు వినాలి కదా. ఇలా ఉండరు, గమనించండి. గురువుకు తెలుసు, గురువే కదా. అంటే అందరి గురువులని కాదు, అందరి దగ్గర తీసుకొని ఆ గురువులు కాదు. ఎవడు గురువు అంటే బాల్యత ఈ మార్గంలో అందరి దగ్గరికి వెళ్ళి వారి వారి అనుభవాలు, ఈ అనుభవం వస్తే ఇది అంటే ఈ అనుభవం అంటే ఒక ప్రత్యక్షమైన జ్ఞానం ద్వారా ఎదిగిన వాడిని మనం ఆశ్రయిస్తే కొంతవరకు మేలు చేస్తాడు. వాడు ఎలాంటి వాడంటే అవసరమైతే తనది కానిది ఉంటే నానా ఇదిగో ఇది ఇతని దగ్గర ఉంది, అతని దగ్గర తెచ్చుకో, బాగుపడు అని చెప్తాడు. ఇది గురుతత్వ రహస్యం అంతర్వాణిలో. అంతర్వాణిలో ముఖ్యంగా యథార్థమైన జ్ఞానం అవసరం. దానికోసం మనం ముండకోపనిషత్తు, మాండిక్యోపనిషత్తు ఖచ్చితంగా చదవాలి.
ముండకోపనిషత్తు ఖచ్చితంగా మీకు వీలైతే పుస్తకం ముండకోపనిషత్తు అని దొరుకుతుంది. అది చదివితే అంతర్వాణి ప్రణవ ఓంకార శక్తి ఏంటని తెలుస్తుంది. ముందు మన అంతర్వాణిని శుభ్రం చేసుకోవాలి. అంతర్వాణి నుంచి వచ్చే మాటలు ఎలా ఉండాలో తెలుసుకోవాలి. అప్పుడు మీరు దివ్య జ్ఞానాన్ని పొంది సత్య సంకల్పాలతో పయనిస్తూ ఉంటారు. మిత్రులారా, ఈరోజు కాళీ మంత్ర సాధన విధిని కానీ ఏ మంత్ర సాధన అయినా సరే ఎలా చక్కగా సాధన చేయాలి అనే విషయాలు తెలుసుకున్నారు కదా. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురుదేవదత్త అవధూత చింత.